మీకు చాలా బాగుంటుంది కోటా కాటన్ అనేది. చూడండి, మొత్తం ఇలాగ దౌరియా టైప్ వస్తుంది కోటా కాటన్ ఫ్యాబ్రిక్. అంటే ఇప్పుడు వస్తున్న సమ్మర్కి సమ్మర్స్కి అయితే ఎక్కువగా ప్రిఫర్ చేసేది కోటా కాటన్సే. సో మీరు కోటా కాటన్స్లో శారీస్ తీసుకోవాలనుకుంటే మాత్రం బ్లాక్ కలర్లో కూడా అవైలబుల్ ఉంది. అంటే శారీ రావడం మీకు ప్రతి sari so half white combination, white combination వస్తుంది. బట్ ఇందులో వచ్చే మీకు డిజైన్ అంటే ఇందులో బ్లాక్ వచ్చింది, ఇలాగ చేంజ్ అవుతూ ఉంటుంది. Yellow colour border combination, beautiful colour అండి. సో వైలెట్ కలర్ కాంబినేషన్ చూడండి, చాలా బాగుంది. ఇలాంటి కలర్సే చాలామందికి నచ్చి సో అడగడం వలన చాలా ఫాస్ట్గా అయిపోయే ఛాన్స్ ఉంటుంది. సో
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. అండ్ చాలామంది సో భావన హ్యాండ్లూమ్స్ కలెక్షన్స్ ఎలా చూడాలని అడుగుతున్నారు. మీకు భావన హ్యాండ్లూమ్స్ కలెక్షన్స్ చూడాలనుకుంటే మన వెబ్సైట్ ఉంటుంది, W W W dot Bhavana handlooms dot in. Link మీకు డిస్క్రిప్షన్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి. ఈ వెబ్సైట్లో మీకు all types of cotton sarees like Gadwal sarees నుంచి ప్రింటెడ్ శారీస్ వరకు ప్రతి కాటన్ శారీ సో విత్ క్వాలిటీలో మీకు అంటే భావన హ్యాండ్లూమ్స్ కలెక్షన్స్ అన్నీ కూడా మీకు అందులో ఉంటుంది. ఒకసారి చెక్ చేయండి. వెబ్సైట్ నుంచి కూడా మీరు శారీస్ ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. సో ఈ వీడియోలో కలెక్షన్ అయితే ఒకసారి చెక్ చేద్దామండి. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. అండ్ ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తున్న డిజైన్స్ ఈ శారీస్ అన్నీ కూడా మీకు అంటే వన్ సైడ్ బార్డర్ వస్తుంది, అంటే దోరియా టైప్ వస్తుందండి. చాలామంది దోరియా ఫ్యాబ్రిక్లో కొంచెం మనకి కాటన్లో కావాలంటున్నారు. మీకు శారీ చూడండి, మొత్తం కూడా ఇలాగా కాటనే ఉంటుంది. హండ్రెడ్ కౌంట్ purecotton మాత్రమే ఉంటుంది విత్ లైట్ వెయిట్లో. శారీ అంతా కూడా ఇలాగ డిజైన్ వస్తుంది, మీకు ప్రింటెడ్ వస్తుంది శారీ విత్ బాటమ్ బార్డర్ వచ్చేసి మీకు ఇలాగ డార్క్ వైలెట్ షేడ్లో మొత్తం ప్రింటెడ్ డిజైన్. సో ఇవి కూడా మీకు అంటే రెగ్యులర్గా మీరు యూస్ చేసే శారీస్ కాకుండా కొంచెం డిఫరెంట్ ఫ్యాబ్రిక్, ఇదంతా డిఫరెంట్ డిజైన్స్. అండ్ వీటిలో బ్లౌజెస్ కూడా చాలా బాగుంటాయండి. సో డిజైనర్ బ్లౌజ్ ఇస్తారు. ఆల్ ఓవర్ మీకు బ్లౌజ్ అంతా ఇలాగ డిజైన్ వస్తుంది. వీటిలో వచ్చే పైచింగ్ మీకు వన్ మీటర్ వరకు ఇలా ఉంటుంది. సో చాలా బాగుంటాయి ఈ మోడల్స్ మాత్రం. వీటి ప్రైజెస్ చాలా reasonable, six double nine free shipping. వీటిలో కలర్స్ చూద్దాం. అండ్ ఇందులో కలర్స్ చూడండి, ఈ కలర్ కూడా చాలా బాగుంది. అంటే sea sea green colour combination border. Remaining sari అంతా కూడా అంటే మీకు డిజైన్ అంతా ఒకటే ఉంటుంది, బట్ కలర్స్ చేంజ్ అవుతాయి ప్రతి శారీలో. ఈ మోడల్ మాత్రం మొత్తం వీడియో ఎండింగ్ వరకు ప్రతి డిజైన్ చెక్ చేయండి, కలర్స్ కాంబినేషన్స్ అన్నీ చెక్ చేసిన తర్వాత మీకు ఏ శారీ నచ్చింది అనేది అది మాకు మెసేజ్ చేసి స్టాక్ కన్ఫర్మ్ చేసుకొని ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. పళ్ళు ఇలా వస్తుంది. ఈ వీడియోలో మీకు చూపిస్తున్న కలెక్షన్స్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదంటే మీకు ఈ శారీ ఫొటోస్ కూడా పంపిస్తామండి, ఆ ఫొటోస్ చెక్ చేసి కూడా మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ ఇంకొక beautiful colour blue colour border వచ్చిందండి. షేడ్ వచ్చేటప్పటికి ఇవి మీకు క్లియర్గా అర్థం కావాలి, ఫ్యాబ్రిక్ కానీ డీటెయిల్స్ డిజైన్స్ క్లియర్గా అర్థం కావాలంటే మీకు ఫొటోస్ కూడా పంపిస్తామండి. అండ్ బ్లౌజ్ ఇలా వస్తుంది శారీకి.
అండ్ పైచింగ్ చూడండి ఇలా ఉంటుంది. అండ్ ఇందులోనే మీకు బ్లాక్ కలర్లో కూడా అవైలబుల్ ఉంది. అంటే శారీ రావడం మీకు ప్రతి sari so half white combination white combination వస్తుంది. బట్ ఇందులో వచ్చే మీకు డిజైన్ అంటే ఇందులో బ్లాక్ వచ్చింది, ఇలాగ చేంజ్ అవుతూ ఉంటుంది. Yellow colour border combination and blouse చూడండి ఇలా వచ్చింది. అండ్ ప్రతి sari five point five zero meters light weight ఉంటుందండి, వెయిట్ కూడా ఏమీ ఉండదు శారీ. ఈ మోడల్లో లాస్ట్ కలర్ అండి, so dark pink colour combination వచ్చింది. అండ్ ఈ శారీకి మీకు బ్లౌజ్ కాంబినేషన్ ఇలాగా eighty centimetres blouse combination. And వీటి ప్రైస్ కూడా చాలా reasonable price, six double nine free shipping. And ఈ వీడియోలో మీకు చూపిస్తున్న మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఇవి కూడా వన్ సైడ్ బార్డర్ వస్తుంది, పైన బార్డర్ అంటూ శారీ ఏముండదు. చాలా క్లాసిక్ డిజైన్ అండి. ఇవి మాత్రం కట్టుకుంటే మాత్రం మంచి లుక్ వస్తుంది. బార్డర్ మాత్రం ప్రతి శారీకి white colour with printed border. Remaining sari అంతా మీకు బాందీ డిజైన్ వస్తుంది. Grey colour sari with blouse చూడండి ఎయిటీ సెంటీమీటర్స్ కాంబినేషన్ వచ్చింది. ఇలాగా మీకు బ్లౌజ్ కాంబినేషన్, పైట్ చెంగు కూడా వన్ మీటర్ వస్తుందండి. వీటి price seven fifty free shipping. And ఇంకో కలర్ వీటిలోనే ప్రతి శారీకి బాందీ డిజైన్ వస్తుంది. అంటే మీకు వీడియోలో చూపించే డిజైన్స్ ఇవ్వండి, అంటే ఇంకా వేరే డిజైన్స్ కూడా ఉంటుంది. జస్ట్ బార్డర్లో వచ్చే డిజైన్ చేంజ్ అవుతూ కలర్స్ మాత్రం ఇదే ఉంటుంది. శారీ కలర్ అంతా ఇదే వస్తుంది, బట్ బార్డర్ డిజైన్స్ చేంజ్ అవుతూ వేరే కలర్స్ కూడా ఉంటుంది. ఒకవేళ మీరు వీడియోలో ఫొటోస్ పెట్టి స్టాక్ అడిగినప్పుడు మేము శారీస్ లేవని చెప్పినా కానీ వేరే డిజైన్స్ ఉంటాయి, మాకు మెసేజ్ చేస్తే ఆ డిజైన్స్ కూడా పంపిస్తాము, మీరు అవి కూడా చెక్ చేయొచ్చు. బ్లాక్ కలర్ అండి, చాలామంది బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్ అడుగుతున్నారు కదా, మీకు శారీ అంతా కంప్లీట్ బ్లాక్ కలర్, బార్డర్ మాత్రం వైట్ వస్తుంది. చాలా బాగుంది ఈ కాంబినేషన్ కూడా. బ్లౌజ్ చూడండి ఇలా ఎయిటీ సెంటీమీటర్స్లో అండ్ పైట్ చెంగ్ చూస్తే ఇలా వస్తుంది. శారీస్ పార్సిల్స్ కూడా మీకు డెలివరీ are DTDC couriers నుంచి పంపిస్తామండి. ఒకవేళ మీకు ఈ two courier part courier services available లేకపోతే అప్పుడు మేము ఇండియన్ పోస్ట్ చేస్తాము. మేము పంపించే ప్రతి శారీ ప్రతి పార్సిల్ మీ ఇంటి వద్దకి వచ్చి ప్యాకింగ్ ఇచ్చి వెళ్తారండి. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి, సో వైలెట్ కలర్ కాంబినేషన్ చూడండి చాలా బాగుంది. ఇలాంటి కలర్సే చాలామందికి నచ్చి సో అడగడం వలన చాలా ఫాస్ట్గా అయిపోయే ఛాన్స్ ఉంటుంది. సో వీడియో చూస్తున్నప్పుడే ఇలాంటి కలర్స్ మీకు నచ్చితే వెంటనే మాకు మెసేజ్ చేసి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. పళ్ళు చూడండి ఇలా వస్తుంది. అండ్ ఇంకో కలర్ గ్రేప్ కలర్ అండి, సో ద్రాక్ష కలర్ వచ్చింది ఈ కాంబినేషన్. అండ్ బ్లౌజ్ చూడండి, వీటిలో ఎయిట్ కలర్స్ వస్తాయి. ఇవన్నీ మీకు సింగిల్ శారీ అయినా ఇండియాలో ఎక్కడికైనా పంపిస్తాము, లేదు మీకు బల్క్లో కావాలన్నా మేము సప్లై చేస్తాము. అండ్ మళ్ళీ చెప్తున్నానండి, వీటిలో మీకు డార్క్ కలర్స్ వచ్చినా లైట్ కలర్స్ వచ్చినా ఏ శారీ కూడా కలర్ పోదండి, మీకు కలర్ గ్యారంటీ ఉంటుంది ఈ శారీస్ అన్నిటికి కూడా. అండ్ ఎస్టర్డే నిన్న వచ్చిన వీడియో కూడా చెక్ చేయండి, వాటిలో కాంబినేషన్స్ కూడా బాగున్నాయి, అవి కూడా మీరు ఆర్డర్ చేయొచ్చు. ఈ మోడల్లో లాస్ట్ కలర్ అండి, సో డార్క్ మస్టర్డ్ కాంబినేషన్ వచ్చింది ఈ శారీ.
అండ్ బ్లౌజ్ కూడా మీకు సేమ్ కలర్ కాంబినేషన్ వస్తుంది. అండ్ వేరే డిజైన్స్ కూడా ఉంటాయండి. సో ఈ శారీ అయిపోయినా ఇదే కలర్లో వేరే డిజైన్స్ శారీ ఉంటాయి. వీటి price seven fifty free shipping. And ఈ వీడియోలో మీరు చూస్తున్న లాస్ట్ అండ్ బ్యూటిఫుల్ డిజైన్స్ అండి. ఈ శారీస్ అన్నీ కోటా కాటన్ శారీస్ అండి. మీకు చాలా బాగుంటుంది కోటా కాటన్ అనేది. చూడండి, మొత్తం ఇలాగ డోరియా టైప్ వస్తుంది కోటా కాటన్ ఫ్యాబ్రిక్. అంటే ఇప్పుడు వస్తున్న సమ్మర్కి సమ్మర్స్కి అయితే ఎక్కువగా ప్రిఫర్ చేసేది కోటా కాటన్సే. సో మీరు కోటా కాటన్స్లో శారీస్ తీసుకోవాలనుకుంటే మాత్రం భావన హ్యాండ్లూమ్స్లో మీకు మంచి కలెక్షన్ ఉంటుంది. వీడియోలో చూపించే ఇవే కాదు, కోటా కాటన్లో మా దగ్గర nearly ten to twenty designs available ఉంటాయండి. మీరు షాప్ దగ్గరకు వచ్చి కూడా శారీస్ తీసుకోవచ్చు. నియర్ బై లొకేషన్స్లో ఉంటే ఖచ్చితంగా షాప్ విజిట్ చేయండి. అండ్ మీకు షిప్పింగ్ కూడా చాలా ఫాస్ట్ ఉంటుందండి. Fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. మీరు ఆర్డర్ చేసిన ప్రతిసారి మీకు చాలా ఫాస్ట్గా రీచ్ అవుతుంది. మీ షిప్పింగ్ లొకేషన్స్ని బట్టి డెలివరీ టైం అనేది డిపెండ్ అయి ఉంటుంది. అండ్ ఇంకో కలర్ చూడండి. ఇవి ఈ డిజైన్స్ బాగున్నాయండి. మీకు ప్రింట్ కూడా చాలా న్యాచురల్గా ఉంది కోటా కాటన్లో. సో ఈ శారీస్ మిస్ అవ్వద్దు. అండ్ బ్లౌజ్ చూడండి ఇలా వస్తుంది. అండ్ పళ్ళు చూపిస్తాను. ఇప్పుడు సమ్మర్ సీజన్స్కి అయితే ఇవి చాలా బాగుంటాయండి. అండ్ ఇంకొక classic colour pink colour. Colours కూడా మీకు చాలా బాగా ఇచ్చారు కాంబినేషన్స్ అనేవి. అండ్ ఈ శారీకి మీకు బ్లౌజ్ చూడండి. సో ఇలాగ బ్లౌజ్ కాంబినేషన్ కూడా, సో మీకు డాట్ ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది ఎయిటీ సెంటీమీటర్స్లో. పళ్ళు మీకు ఇలా వస్తుంది. ఈ మోడల్లో మీరు చూస్తున్న లాస్ట్ కలర్ అండి. సో క్రీమ్ కలర్లో వచ్చింది కాంబినేషన్. అండ్ ఈ శారీకి బ్లౌజ్ చూడండి, ఫైవ్ ఫిఫ్త్ కలర్ ఇది. ఫైవ్ ఫైవ్ కలర్స్ వస్తాయి ప్రతి సెట్కి వచ్చేసి. అండ్ పైచింగ్ మీకు వన్ మీటర్ వరకు ఇలాగా. వీటి price seven twenty free shipping. And ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన కలెక్షన్స్ నచ్చాయనుకుంటున్నాను. Thanks for watching.